Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. స్వీట్ అంటే ప్రాసెస్ అంతా చాలా ఎక్కువగా అనిపిస్తుందా? అలా కాదండి, చాలా సింపుల్గా టేస్టీగా అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే అప్పటికప్పుడే చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చిన్నపిల్లలకి స్వీట్ రెసిపీస్ అంటే చాలా నచ్చుతుంది కదా, అలాంటి వారి కోసం ఇలా నేను చూపించబోయే ప్రాసెస్తో ఒక్కసారి చేసి చూడండి, వారందరికీ నచ్చుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. వాటిని ఒక బౌల్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీరు ఎన్ని బ్రెడ్స్ తీసుకున్నా కూడా ఇదే విధంగా ముక్కలుగా చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు పాలు పోసుకోండి. గోరువెచ్చగా ఉన్న పాలని ఇలా పోసుకుని ఈ బ్రెడ్ అంతా కూడా పాలలో ములిగేంత వరకు ఇలా గరిటెతో ప్రెస్ చేస్తున్నట్లుగా చేయండి. బ్రెడ్ అనేది చాలా ఈజీగానే నానిపోయి సాఫ్ట్గా వచ్చేస్తుంది కదా. ఒక్క పది నిమిషాలు ఈ గిన్నెకు మూత పెట్టుకుని పక్కన పెట్టండి. బ్రెడ్ అంతా కూడా పాలను బాగా పీల్చుకుని సాఫ్ట్గా వస్తుంది. పాలనేవి సరిపోకపోతే ఇంకొంచెం పాలను యాడ్ చేసుకోండి. ఇప్పుడు గిన్నె పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక ఎగ్ని ఇలా బ్రేక్ చేసి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ వేసుకోండి. అలాగే నాలుగైదు చుక్కలు when vanilla essence వేసుకోండి. వెనీలా ఎసెన్స్ ప్లేస్లో యాలకుల పొడి అయినా వేసుకోండి. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని ఈ మిక్సీ జార్కి మూత పెట్టుకుని ఎగ్ని బాగా గ్రైండ్ చేయండి. ఈ విధంగా నురుగొచ్చేంత వరకు బాగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ అయింది కదా, ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బ్రెడ్ని చూద్దాం. పాలలో బ్రెడ్ అంతా బాగా నానిపోయి సాఫ్ట్గా వచ్చేసింది. దీనిని కూడా అదే మిక్సీ జార్లోకి వేసుకుని బాగా గ్రైండ్ చేయండి. బ్రెడ్ అంతా కూడా బాగా నలిగిపోయి సాఫ్ట్గా వచ్చేయాలండి. బ్రెడ్ ఎగ్ కూడా బాగా కలిసిపోవాలి. ఈ విధంగా బాగా గ్రైండ్ చేయండి. ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్లు పంచదార వేసుకోండి. ఈ పంచదార అంతా కూడా గరిటెతో కలుపుకుంటూ మెల్ట్ చేయండి. ఇలా కొంచెంసేపు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఉడికించినట్లయితే పంచదార అంతా కూడా బాగా కరిగి ఇలా సిరప్ అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా కరిగేంత వరకు బాగా కలపండి. పంచదార అనేది కరగటానికి ఎక్కువ టైం పట్టింది అంటే ఒక టేబుల్ స్పూన్ వాటర్ పోసుకుని బాగా కరిగించండి. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెని తీసుకుని ఈ పంచదార అంతా కూడా మనం ఈ రెసిపీని ఏ గిన్నెలోకి వండబోతున్నామంటే అదే గిన్నెలోకి ఈ పంచదార సిరప్ అంతా వేసుకొని అడుగునంతా కూడా ఇలా స్ప్రెడ్ అయ్యేలా చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న బ్రెడ్ మిశ్రమం అంతా కూడా గిన్నెలోకి వేసేసుకోండి.
మనం జున్ను చేస్తూ ఉంటాం కదా, జున్ను ప్రాసెస్ లాగానేనండి ఇది కూడా. కానీ అడుగున మాత్రం మనం పంచదారని కరిగించి వేసాం కదా. మనం ఈ రెసిపీని తింటున్నప్పుడు పంచదారతో పాటు ఈ స్వీట్ అంతా కూడా బాగా తెలుస్తుంది. ఈ గిన్నెను అలా పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ఒక పాత్ర పెట్టుకుని దాని లోపల ఒక స్టాండ్ పెట్టుకోండి. ఏదైనా బౌల్ కానీ బాక్స్ మూతలు ఉంటాయి కదా, అవి కానీ బోర్లించి పెట్టుకోండి. పాత్రలో వాటర్ పోసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గిన్నెను స్టాండ్ మీద పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఉడికించినట్లయితే స్వీట్ అంతా కూడా బాగా ఉడుకుతుంది. ఒకసారి మధ్యలో చూసుకుంటూ ఉడికించండి. ఒక్కసారి చాకుతో ఇలా గుచ్చి చూసినట్లయితే తడి అనేది ఏమీ లేకుండా ఉంటే కరెక్ట్గా ఉడికినట్లే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని పది నిమిషాలు పక్కన పెట్టి బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఏదైనా ఒక ప్లేట్ మీదకి కానీ ఇలా పెట్టుకుని బోర్లించినట్లయితే ఆ స్వీట్ అంతా కూడా ఇలా ఈజీగా ఓపెన్ అయిపోయి ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇంకా రెడీ అయిపోయిందండి. బ్రెడ్తో ఎగ్తో చాలా టేస్టీగా స్వీట్ అనేది రెడీ అయిపోయింది. చిన్నపిల్లలకి స్వీట్స్ ఇష్టం ఉంటుంది కదా, అలాంటి వారికి ఇలా చేసి పెట్టండి, వారికి చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసుకున్నాం కదా. మీ అందరికీ ఈ రెసిపీ నచ్చితే కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.